పహల్గాంలో ఉగ్రదాడిపై యావత్ ప్రపంచం ఖండించిన వేళ ప్రధాని నరేంద్ర మోదీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. సౌదీ పర్యటన మధ్యలోనే ముగించుకుని ఢిల్లీకి వచ్చిన ప్రధాని విమానాశ్రయంలోనే హోం, విదేశాంగ శాఖ అధికారులతో సమావేశమయ్యారు. ఎన్ఎస్ఏ అజిత్ డోభాల్, విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రధానికి ప్రస్తుత పరిస్థితిని వివరించారు. మరోవైపు పహల్గాంలో భద్రతా దళాలు కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో సౌదీ అరేబియా పర్యటన రద్దు చేసుకుని ఢిల్లీ తిరిగి వచ్చిన ప్రధాని మోదీ విమానాశ్రయంలోనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రధానితో భేటీ అయ్యారు. జమ్మూ కశ్మీర్లో ముఖ్యంగా పహల్గాంలో ప్రస్తుత పరిస్థితిని ప్రధానికి వివరించారు. మరోవైపు ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రధాని నివాసంలో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ అత్యవసరంగా సమావేశం కానుంది. పరిస్థితి, భద్రతపై చర్చించనున్నారు. అటు పహల్గాంలో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. బైసరన్ సమీప అటవీ ప్రాంతంలో భద్రతా దళాల కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఎన్ఐఏ బృందం శ్రీనగర్ చేరుకుంది. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై ఎన్ఐఏ బృందం దర్యాప్తు చేయనుంది. ఉగ్రదాడిలో మరణించిన వారిని గుర్తించిన భద్రతా దళాలు మృతదేహాలను స్వస్థలాలకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నాయి. ఇరవై ఆరు మందిని ముష్కరులు బలి తీసుకోగా అందులో ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. మరణించిన వారిలో ఒకరు హైదరాబాద్లో పనిచేస్తుండగా విశాఖకు చెందిన చంద్రమౌళి ఉన్నారు.